ఈ సంచార జాతులకు సంబంధించి ఎమ్మెల్సీ గారు మాట్లాడిన మా ఇద్దరు ఇచ్చిన దానికి కొనసాగింపుగానే ఇది. ఎందుకంటే వాళ్ళకు ఇచ్చే రిజర్వేషన్లు ఇవన్నీ ఉండొచ్చు, కానీ వాళ్ళు గొప్ప కళాకారులు. వాళ్ళు పొడపత్రపుళ్ళు, జంగాలు, పిచ్చుకుంట్లు, రకరకాల పేర్లు పెడతారే, కానీ వాళ్ళు మూలాధార వంశ చరిత్ర కులపురాణం లేకుండా వాళ్ళు ఎక్కడ లేకుండా సేదతీరా చెరువు కట్టున్నది, నీడ కోసం చింత చెట్టున్నది, జోలనూపే గాలి పిట్టున్నది, గుర్తులేని గుడ్డి నిధులున్నది, గ్రామాలు గ్రామాలు తిరుగుకుంటే వాళ్ళు ఏడ తల ఉంటే ఆడ పడుకున్నది. భారతదేశంలో చాలా కాలంగా ప్రపంచంలో జిప్పీలు, జిమ్సీలు, జిడ్డు కృష్ణమూర్తి తత్వశాస్త్రం, ఇప్పుడు మన మహాత్ములు చెప్పే యోగా సంబంధాలు, జగ్గి వాసుదేవులు చెప్పే ఈ బోధలు, తర్వాత రమణ మహర్షి లాంటి వాళ్ళ సాత్వ అవి ఏవైతున్నావో వాళ్ళకి అవి ఎవ్వరు తెలియకుండా వాళ్ళు దాన్ని స్వచ్ఛంగా ఆచరిస్తారు. వాళ్లకు అన్ని ఆలోచనలు కృష్ణమూర్తి గారు అంటే సందర్భం వచ్చి ఆ సంచార కళాకారులు, సంచార జాతులని వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళు నిజంగా యాచకులు కాదు. వాళ్ళు ఒక ఈ దేశంలో అది చాలా మూలాలు, జైన మూలాలు, బౌద్ధ మూలాలు, అచల మూలాలు, సాంఖ్యము, అమనస్కము, సిద్ధ సాంప్రదాయం, అఘోర సాంప్రదాయం, అవధూత సాంప్రదాయం, రకరకాల రూపాలతో కులపురాణాలతో చెప్పుకుంటా, వంశ చరిత్రలు చెప్పుకుంటా వాళ్ళు బతకడం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు యాచించడం కాదు. ఒకరోజు వాళ్ళకి చాలా గొప్ప రాజులు రాకపోతే రాజు మీద అప్పుడప్పటికి పద్యం కట్టిపడేది. సంస్థాన శ్రానికి రాజు మహిషంబు, ప్రజలు సునకం ఇట్లా మాట్లాడుతూ ఆత్మకూరు కాదు డ్యాస్ అని తిట్టేది. అట్లా అట్లా అంత భట్రాజానికి అంత కోపం ఉండేది వాళ్ళకు. రాజ్యంలో జరిగే ప్రతి అన్యాయం మీద ప్రత్యామ్నాయ స్టడీ సెంటర్స్ అని జేఎన్యూలో, ఢిల్లీ ఈస్థెటిక్ డిపార్ట్మెంట్లో ఆల్టర్నేటివ్ కల్చర్ అని చెప్తున్నారు, లేకుంటే తెలుగు విశ్వవిద్యాలయం చెప్తున్నారు. దానికి మించిన తాత్విక సాంస్కృతిక వారసత్వం ఉన్న వాళ్ళ సంచార జాతులు. వాళ్ళని ఏంటంటే వదిలిపెట్టేసి చిన్న ఉద్యోగాలు కాదు, ఒక పాయింట్ వైజ్ చెప్పాలంటే వాళ్ళకు ఈ కళారంగాలు తెలంగాణ రాకముందు సినిమా ప్రాంతాన్ని వలసవాదం ఆక్రమించినది, కళలను వాళ్ళు ఆక్రమించినారు వాళ్ళని. కానీ వాళ్ళు ఏమైతే సినిమా రంగంలో వాళ్ళు వస్తే ఆ సంచార జాతుల్లో నుంచి మేటి కళాకారులను విధిగా సినిమాలలో వాళ్ళను పాత్రలు కానీ సంగీతం కానీ వాళ్ళ బాణి వాడుకున్నా, వాళ్ళ నటన వాడుకున్నా, లేకుంటే వాళ్ళ కోసం కొన్ని పాత్రలు ఒక చట్టమే చేయాలి. లేకుంటే ఊరికే వాళ్ళను మనకు రాజ్యం మనమే వచ్చి నిరుద్యోగ వాళ్ళకున్న కళ గొప్పది, దాన్ని తక్కువ చేయటం కాదు. వాళ్ళు అది వదులుకోవాలి. వాళ్ళు మీరు దాన్ని వదిలి ఆదివాసీ చెంచులను మీరు మీ జీవితాన్ని వదులుకొని మీ ఇల్లు వదులుకోండి, మా దగ్గర రండి, మీ గుడిసెలు గురించి చేస్తాం, మీ ఇక్కడ యురేనియం తీసుకుపోతాం, మీ డైమండ్ తీసుకుపోతాం, చెంచుల మీద వాళ్ళు దాడి చేస్తారు. ఇక్కడ వచ్చి వీళ్ళ కళాకారులు మీ కళలన్నీ పిచ్చు కనుక మీరు రేపు వచ్చి మీరు అన్నీ వదులుకొని మీరు మామూలుగా మీకు చింత రిజర్వేషన్ ఇస్తాం. వాళ్ళ కోసం ప్రత్యేకంగా అకాడమిక్స్ తెలుగు విశ్వవిద్యాలయం కానీ ఇంకోటి కొంత జరిగింది. కానీ సీరియస్గా వాళ్ళే విజిటింగ్ ప్రొఫెసర్లు పెట్టాలి. వాళ్ళను కళారంగంలో వాళ్ళకున్న స్థానం ఇవ్వాలా, వాళ్ళ కోసం ప్రత్యేక బడ్జెట్ ఇవ్వాలి వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు చాలా లోతైన జ్ఞానం. ఏ జిడ్డు కృష్ణమూర్తి అయితే నీ దుఃఖానికి కారణం, నీ అజ్ఞానానికి కారణం, నీ అలజడికి అశాంతి కారణం, నీ జ్ఞాపకాలను నీవు తొలగించేసుకోవడం అత్యున్నతమైన సత్యానికి దగ్గరట్టుగా వాళ్ళు ఎప్పుడూ జ్ఞాపకాలు పెట్టుకోరు. ఇల్లు పొల్లు లేని, ముల్యమూట లేని, వెంబడించే వెర్రి జ్ఞాపకాలు లేని సంచారమే ఎంతో బాగున్నది, దీనంత మీదంతా బాగుందనేది. సేద నీడ కోసం చింత చెట్టు, జోలను పిట్ట బతుకుతున్న వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళకు గొప్ప ఒక వాళ్ళ పేరుతోనే సంచార కళాపడి ఒక అవార్డు వాళ్ళకు. అదే ఛత్తీస్గఢ్లో తీజన్ బాయ్ ఉందనుకోండి, Teejan Bai is greatest artist, Pandava కథ చెప్తుంది, ఆమెకు పద్మశ్రీ వచ్చింది. ఎవరెవరికో ఎవరెవరికి అవార్డులు వచ్చినా కాదను, ఏ ఒక్క మొగిలేయాలంటే వాళ్ళకు మొగిలయ్య సంచారం కాదు, తన ఊర్లో ఉంటారు, ఒక కమ్యూనిటీకి సంబంధించి ఆ వృత్తి పురాణం చెప్పుకుంటారు. సంచారం ఊర్లు ఊర్లు ఊరు దాటుతారు కదా, వాళ్ళ కోసం ప్రత్యేకంగా మన దగ్గర ప్రయత్నం జరగలే. రాజస్థాన్లో కొంత జరిగింది అట్లా, బెంగా బొరియాలో కొంత జరిగింది అట్లా, మన దగ్గర జరగలే. కనుక సంచార కళాకారులను వాళ్ళను ముందు వాళ్ళకి ఇచ్చే ప్రభుత్వంతో అన్న చెప్పిన, మీరు చెప్పిన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు, గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు అది ఆ పని చేస్తూనే వాళ్లకు ఒక సోషల్ స్టేటస్, ఒక సాంస్కృతికమైన ఉదాత్తత కల్పించాలా, వాళ్ళు దానికి సంబంధించి ఫండ్ ఉండాలా. దేవాలయాల దగ్గర కానీ, గుళ్ళ దగ్గర కానీ, గ్రామాల్లో కానీ వాళ్ళు చెప్పే వంశ పురాణాలు కానీ వాటికి ప్రత్యేక గుర్రపొళ్ళు రకరకాలు ఉన్నారు. అనేక ఒక కులం కాదు, బీసీలు ఉన్నారు, ఎక్కువ మెజార్టీ బీసీలు కలిపి గంగిరెద్దులు, పిచ్చకుంట్లు, మంద, వాళ్ళకు భాష ఉంది, వాళ్ళకు సపరేట్ డిక్షనరీ ఉంది, వాళ్ళు సపరేట్ ఆ పడికట్టు భాషను బయట పెట్టరు. అవన్నిటిని స్టడీ చేసే ఒక కమిటీ వేసేసి ఇంతమంది 30 లక్షల మంది కోసం వేస్తే దానివల్ల వచ్చే ప్రొడక్షను, దానివల్ల వచ్చే కొత్త విలువ, కొత్త ప్రమాణాలతోని వాళ్ళు గౌరవప్రదంగా జీవిస్తారు. వాళ్లకు కొంత కోట రిజర్వేషన్ కూడా పెట్టి వాళ్ళ ఉద్యోగాలలో కానీ వాటిలో కానీ, ఎందుకంటే కల్చర్ డిపార్ట్మెంట్ మొట్టమొదటి ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వాలా.
ఓకే.
ఇది. Thank you sir.
Okay అమ్మా. గౌరవ సభ్యులకు తెలియజేసేది ఏమనగా, అసెంబ్లీలో పాస్ అయిన బిల్లును లంచ్ బ్రేక్ తర్వాత తీసుకోబడుతుంది. Now lunch break.